హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌ పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు ఎడిటోరియల్ అంశంగా ప్రపంచం గుండెపై యుద్ధ కుంపటి అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో నేటి ప్రపంచ స్థితి అనే అంశంగా ఈ అంశాన్ని వినిపిస్తాను. ఇక వినండి. ప్రపంచం గుండెపై యుద్ధ కుంపటి. ఇక వినండి. అంతు దరి లేకుండా కొనసాగుతున్న రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయిల్, హమాస్ యుద్ధాలు ఇప్పటికే మానవతకు మాయని మచ్చలా మారాయి. ఇలాంటి సమయంలో ఇజ్రాయిల్, ఇరాన్ నడుమ ఎగిసిపడుతున్న యుద్ధ జ్వాలలు ప్రపంచ శాంతిని మరింతగా దహించి వేస్తున్నాయి. గుట్టుగా అణ్వాయుధాలను తయారు చేసుకోకూడదంటూ చేసుకుంటుందంటూ ఎన్నో ఏళ్లుగా టెహ్రాన్పై రంకెలేస్తున్న టెల్ అవీవ్ రైజింగ్ లైన్ పేరిట మరో రావణ కాష్టానికి మొన్న గురువారం నిప్పు రాజేసింది. ఇరాన్ అణు క్షిపణి కేంద్రాలు, సైనిక స్థావరాలపై, కార్యాలయంపై పెద్ద ఎత్తున దాడులకు దిగింది. అదే స్థాయిలో ప్రతిస్పందించిన ఇరాన్ ఇజ్రాయిల్పై క్షిపణుల వర్షం కురిపించింది. శాంతియుత అవసరాల కోసమే యురేనియాన్ని శుద్ధి చేస్తున్నాము అని టెహరాన్ మొత్తుకుంటుంది. అంతర్జాతీయ పరిశీలనలు అదే విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. వాటిని విశ్వసించడానికి టెలవీవ్ ససేమిరా అంటుంది. తాను నమ్మిందే నిజమని ఠలాయిస్తూ ఎప్పటి నుంచో ఇరాన్పై కయ్యానికి కాలు దువ్వుతున్న ఇజ్రాయిల్ ఇప్పుడు అన్నంత పని చేసి పశ్చిమాసియాలో కల్లోలాన్ని తీవ్రతరం చేసింది. వాస్తవానికి ఇరాన్, ఇజ్రాయిల్ చాలా కాలం మిత్రదేశాలుగానే మిగిలిగాయి. తుర్కియా ఆ తుర్కియే తర్వాత ఇజ్రాయిల్ స్వయం ప్రతిపత్తిని గుర్తించిన రెండో ముస్లిం దేశం ఇరానే. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ఇస్లామిక్ విప్లవం తర్వాత టెహ్రాన్లో కొత్తగా గద్దెనెక్కిన నేతలు టెలవీవ్ని దూరం పెట్టారు. లెబనాన్లో హిజ్బొల్లా, గాజాలో హమాస్, యెమెన్లో హూతీ ఈ తిరుగుబాటు వర్గాలను పెంచి పోషించి ఇజ్రాయిల్పై దాడులకు ఉసిగొల్పారు. అందుకే పశ్చిమాసియాలో తనకు ప్రబల శత్రువుగా ఇరాన్ను ఇజ్రాయిల్ ద్వేషిస్తుంది. ఇరవై ఇరవై మూడు అక్టోబర్లో హమాస్ జరిపిన పాశవిక దాడికి బదులు తీర్చుకోవడానికి అంటూ గాజాలో జాతి హననం సృష్టించిన టెల్ అవీవ్ ఇరాన్ అనుకూల శక్తులపైన విరుచుకుపడింది. అదే క్రమంలో నిరుడు సిరియాలో ఇరానియన్ సైనిక జనరళ్లను, టెహ్రాన్లో హమాస్ నేత హనియోను హతమార్చింది. దానిపై మండిపడిన ఇరాన్ ఇజ్రాయిల్ పైకి క్షిపణులు, డ్రోన్లు వాటిని దండును దౌడు తీయించింది. దాంతో ఇరు దేశాల నడుమ యుద్ధం అప్పుడే మొదలవుతుందేమోనని అందరూ భయాందోళనకు గురయ్యారు. కానీ వివాదం వెంటనే సద్దుమణిగింది. అణు కార్యక్రమానికి సంబంధించి అమెరికా ప్రతిపాదనలను ఇరాన్ తిరస్కరిస్తున్న తరుణంలో ఇజ్రాయిల్ మోగించిన యుద్ధభేరీ నాదం యావత్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. తాజా పరిణామాల నేపథ్యంలో చమురు ధరలకు ఒక్కసారిగా రెక్కలొచ్చాయి. ఘర్షణలు ముదిరితే హోర్ముజ్ జలసంధి మూతపడి ఇంధన రవాణాకు ఆటంకం తలెత్తుతుంది. ఫలితంగా ద్రవ్యోల్బణం కట్టుతప్పే ప్రమాదం పొంచి ఉంది. తాను అధికారంలోకి వస్తే యుద్ధాలకు ముగింపు పలుకుతాను అని ట్రంప్ బీరాలు పలికారు. అమెరికా అధ్యక్షుడిగా తన మాటను నిలబెట్టుకోవడంలో ఆయన విఫలమయ్యారు. ఇరాన్తో అగ్రరాజ్య అణు ఒప్పందాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ట్రంప్ నిష్కారణంగా కాలరాశారు. అదే మనిషి ఇప్పుడు అణుచర్చలకు ఒప్పుకోకుంటే బాంబుల వర్షం కురిపిస్తామని టెహరాన్ను బెదిరిస్తున్నారు. ఆ దేశంలో వినాశనం సృష్టించేందుకు ఇజ్రాయిల్కు అస్త్రశస్త్రాలు అందిస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ పశ్చిమాసియాలో అమెరికా సైనిక స్థావరాలను ఇరాన్ లక్ష్యంగా చేసుకోవచ్చు అన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. టెహరాన్ ప్రాపకంలోని సాయుధ బృందాలు మరోసారి క్రియాశీలం కావచ్చునని కథనాలు వెలువడుతున్నాయి. కష్టకాలంలో రష్యా, చైనా సైతం ఇరాన్ వెంట నిలిచే అవకాశం ఉంది. అదే జరిగితే విశ్వశాంతి దీపం పూర్తిగా కొడిగడుతుంది. పరిస్థితి విషమించక మునిపే అంతర్జాతీయ సమాజం పూనుకోవాలి. ఉద్రిక్తతలను దౌత్య మార్గాల్లో ఉపశమింపజేయటానికి చొరవ తీసుకోవాలి. అలాగనే స్వస్థలాలను వీడుతున్నటువంటి ప్రజల్ని చూస్తే, వలస వెళ్తున్న వారి సంఖ్యను మనం చూస్తే హృదయ విదారకంగా ఉంటుంది. పలు కారణాలతో స్వస్థలాలను వదిలి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన వారి సంఖ్య నిరుడు పన్నెండు కోట్ల ముప్పై రెండు లక్షలు. వీరిలో ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షలు వారు స్వదేశంలోనే వేరే చోటకు వెళ్ళగా మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల మంది శరణార్థులుగా పరాయి దేశాల పంచన చేరారు. మొత్తం శరణార్థుల్లో మూడో వంతు మందికి Iran, Turkiye, Colombia, Germany, Uganda ఆశ్రయాలు కల్పిస్తున్నాయి. శరణార్థులు అంతర్జాతీయ రక్షణ అవసరమైన వారిలో ప్రతి పది మందిలో ఏడుగురు కేవలం ఐదు దేశాల నుంచే ఉన్నారు. ఆ దేశాలు సంబంధిత బాధితుల సంఖ్యను మనం పరిశీలిస్తే వెనిజువేలా అరవై రెండు లక్షలు, సిరియన్ అరబ్ రిపబ్లిక్ అరవై లక్షలు, ఆఫ్ఘనిస్తాన్ యాభై ఎనిమిది లక్షలు, ఉక్రెయిన్ యాభై ఒక్క లక్షలు, దక్షిణ సూడాన్ ఇరవై మూడు లక్షలు. ఈ అంకెలకు ఆధారం యుఎన్హెచ్సిఆర్ వెబ్సైట్ నుంచే అందినటువంటి ఇవి. ఇలా శరణార్థుల పరిస్థితులు మనం ప్రపంచం గుండెపై యుద్ధ కుంపటి తరుణంలో ఈ అంశాన్ని కూడా దృష్టిలోకి తీసుకోవాలి అనే ఉద్దేశం చొప్పున ఈ అంశాలను మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.